నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దావోస్ పర్యటనలో భాగంగా టెమాసెక్ హోల్డింగ్స్ భారత హెడ్ రవి లాంబాతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో టెమాసెక్ గ్రూప్ అనుబంధ సంస్థ క్యాపిటల్ ల్యాండ్ ద్వారా పారిశ్రామిక పార్కులు, డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో కమర్షియల్ స్పేస్ ఏర్పాటు చేయడంతో పాటు పారిశ్రామిక క్లస్టర్లలో REII, పారిశ్రామిక క్లస్టర్లలో SEIT విధానంలో మౌలిక సదుపాయాలని అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. సెమ్కార్స్ తో కలిసి రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో సెమాటెక్ టెలిమీడియా ద్వారా డేటా సెంటర్లు, డేటా సెంటర్ పార్కుల ఏర్పాటుకి సహకరించాలని తెలియజేశారు. సెమ్కార్ తో కలిసి రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో సెమాటెక్ టెలిమీడియా ద్వారా డేటా సెంటర్లు, డేటా సెంటర్ పార్కుల ఏర్పాటుకి సహకరించాలని అన్నారు.
One of the highest per capita income in India, being now one among the lowest in South India. So this means I need to drive all sectors. So it's not going to be one sector. It's going to be renewable energy, green hydrogen, aqua, agri, defense, drone, IT, medical devices, manufacturing. I mean, the whole 9 yards, pharma. So we are here to open up all the sectors, be frank with investors in terms of what we can offer as a state, but actually deliver on our promise to them.
రాజధాని అమరావతి నిర్మాణానికి 11,000 కోట్లు విడుదల చేసేందుకు హడ్కో నిర్ణయం తీసుకుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. ముంబైలో జరిగిన సమావేశంలో నిధుల విడుదలకి హడ్కో బోర్డు నిధుల విడుదలకి హడ్కో బోర్డు అనుమతి లభించిందని మంత్రి చెప్పారు. అమరావతి నిర్మాణం కోసం హడ్కో ద్వారా 11,000 కోట్ల రుణం కోసం సంప్రదింపులు జరిపాయని చెప్పారు. నిధుల విడుదలకి హడ్కో నిర్ణయం తీసుకోవడంతో రాజధాని పనులు వేగవంతం అవుతున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కూటమి సర్కారు వ్యతిరేక విధానాలని ప్రశ్నిస్తున్నందుకే తనపై అక్రమ కేసులు పెడుతున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ క్యాడర్పై కూటమి దాడులు చేస్తున్నారని, పరామర్శకు వెళ్లిన తనపై అక్రమ కేసులు పెట్టడం దారుణమని తెలియజేశారు. అక్రమ కేసులు, అరెస్టులతో మా గొంతును నొక్కలేరు. టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీసు అధికారులపై చర్యలు తప్పవు. అవసరమైతే కోర్టుకి కూడా వెళ్తాం. నాపై మరిన్ని కేసులు పెట్టడానికి సిఐడి అధికారులు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. కేసులు, అరెస్టులతో వైఎస్ జగన్ హార్డ్ కోర్ అభిమానుల్ని ఆపలేరు. ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటామని ఈ సందర్భంగా కాకాని తెలియజేశారు.
ఆయన పాపం వాళ్ళ నాయన్ని పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. ఏదో చెప్తారు కదా, పరడబ్బా పరస్పర డబ్బా అన్నట్టుగా, మా నాన్నని మించినటువంటి వాడు ఈ సృష్టిలోనే లేడు అని చెప్పి ఆయన తనయుడు ఆయనకి ఆయన వాళ్ళ నాయనకి సర్టిఫికేట్ ఇస్తున్నాడు. అక్కడికి పోయినటువంటి వ్యక్తులు అసలు మనం ఎందుకు వచ్చాం, పెట్టుబడుల కోసం వచ్చామా, దాని గురించి మనం ఆలోచన చేస్తున్నామా, దాన్ని ఏ విధంగా ఆకర్షించాం వదిలిపెట్టి ఈ రాష్ట్రానికి భావ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ లోకేష్ ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి మిగతా వాళ్ళు అంటే మంత్రులేమో లోకేష్ను పొగుడుతున్నారు, లోకేష్ చంద్రబాబు నాయుడు పొగిడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికోసరంగా యూరప్లో స్థిరపడినటువంటి టీడీపీ సానుభూతి పరులు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందు గంటల కొద్ది కంఠశోష ఏదేదో అంటే పోయినటువంటి లక్ష్యం ఏంది, మీరు అక్కడ చేసేటువంటి రాజకీయ ఉపన్యాసాలు ఏంది, అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మామూలుగా దావోస్ని వేదికగా చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారా, లేదా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారా, లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడినటువంటి ఎల్లో మీడియాను ఉపయోగించుకొని రోజు ఇక్కడ తిట్టాడు ఇక్కడ రాయించుకునే వాళ్ళు మళ్ళీ దావోస్ వెళ్ళి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడ మాట్లాడాల్సినటువంటి పని లేదు. అయినా సరే పాపం ఆయన కొడుకు చెప్పాడు, 2004లో చంద్రబాబు నాయుడు గారు కనుక ఓడిపోకుండా ఉండి ఉంటే రాష్ట్రం పరిస్థితి వేరుగా ఉండేది. అవును, రాష్ట్రం పరిస్థితి వేరుగానే ఉండేది, రాష్ట్రం అధోగతి పాలై ఉండేది.
ఎన్డీఏ కూటమి పరిపాలన ద్వారానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమవుతుందని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న సందర్భంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ అశోక్ బాబు, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజా, అశోక్ బాబు మాట్లాడారు. త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని సూచించారు.
పట్టభద్రులు విజ్ఞతతో ఆలోచించండి. ఈ రోజున మంచి ప్రభుత్వానికి మరొకసారి మద్దతు పలుకుతూ ఒక సంకేతాన్ని, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద, విఘ్నుల మీద, అపారమైన అనుభవం ఉన్న వాళ్ళుగా, ఈ సమాజంలో నిజమైన భాగస్వాములుగా, ఈ సమాజ అభివృద్ధికి మీరు పాలు పంచుకోవాల్సినటువంటి అవసరంలో మా ఇరువురు ఎన్నిక మీ ముందుకు వచ్చింది. ఈ ఇరువురి ఎన్నికని మీరు ఒక విజయ సంకేతంగా మంచి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామనే సందేశాన్ని మీరు మా ఇద్దరిని గెలిపించి ఈ రోజున మీరు ఒక సందేశాన్ని ఈ యొక్క మంచి ప్రభుత్వానికి మద్దతుగా ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
కృష్ణా, గుంటూరు అలాగే ఉమ్మడి గోదావరి జిల్లాల్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి మరి కృష్ణా గుంటూరు జిల్లాల తరఫున కూటమి అభ్యర్థిగా రాజేంద్ర ప్రసాద్ గారు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల తరఫున కూటమి అభ్యర్థిగా రాజశేఖర్ గారు, అలాగే ఉత్తరాంధ్రలో టీచర్స్ కాన్స్టిట్యున్సీలో మరి ఏపీటీఎఫ్ తరఫున ఎవరైతే నిలబడుతున్నారో రఘువర్మ గారు, వారికి మరి కూటమి మద్దతుతో ఉండే విధంగా ఆలోచనలతో సాగుతున్నాయి. దాన్ని మేము మరి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుని దాన్ని కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఏదైతే 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఒక టీచర్ ఎమ్మెల్సీ ఖచ్చితంగా గెలవాలనే ఒక సంకల్పంతో మరి కూటమి అడుగులు ముందుకు వేస్తుంది. కృష్ణా గుంటూరులో కానీ అటు తూర్పుగోదావరి జిల్లాలో కానీ 3 లక్షల పైన ఓటర్స్ నమోదు అవడం జరిగింది.
ఆ సర్కిల్ కొద్దిగా ముందుకు రా. బాగున్నావు, నువ్వు కనపట్ల, కొద్దిగా ముందుకు రా.
చేయి పైకెత్తండి.
గుంటూరు నగర mayor Kavali Sivanaga Manohar Naidu GMC commissioner Puli శ్రీనివాసులకి dead line విధించారు. బుడమేరు వరద సమయంలో జీఎంసీ కమిషనర్ నేతృత్వంలో 9.24 కోట్లు అవినీతి జరిగిందని ఆరోపించారు. ఈ నెల 23న ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు తన కార్యాలయంలోనే ఉంటానని 9.24 కోట్ల నివేదికను సమర్పించాలని చెప్పారు. లేని పక్షంలో చట్టపరంగా చర్యలకు ఉపక్రమించి లెక్కలను కక్కిస్తామని హెచ్చరించారు.
ఆయన అవినీతిని పక్కదోవ పట్టించాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఇందాక పత్రికల్లో మీకు చూపించా, నేను ఇది రిజైన్ చేస్తానన్నాడు కమిషనర్ గారు. ఎందుకు రిజైన్ చేయడం? ఎందుకు? కష్టపడి చదువుకొని వచ్చాడు ఆయన, ఉద్యోగం చేస్తా ఉన్నారు. ఆయన 32 సంవత్సరాలు సర్వీస్ చేశారు. ఇంకా సర్వీస్ ఎన్నున్నో, 4 ఉన్నో 5 ఏళ్ళు ఉందో నాకు తెలియదు, కానీ అవి కూడా చక్కగా పూర్తి చేయాలి. ఆయన అవినీతిని నేను చేయలేదు, నేను నీతిమంతుణ్ణి, నిజాయితీమంతుణ్ణి అని చెప్పేసి ఆయన నిరూపించుకోవాలి. ఆయన సర్వీసు ఇంకా 4-5 ఏళ్ళు పూర్తి స్థాయిలో ఉండాలి అని చెప్పి నేను అయితే మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. ఆయన రాజకీయ మాటలు, రాజకీయంగా ఆయన మాట్లాడటం అనేది అప్రస్తుతం, అనవసరం. అది మేము అడిగాం, కాదు నేను నిజాయితీ పరుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను పవిత్రుణ్ణి అని చెప్పేసి చెప్పమనండి. ఆయన్ని లెక్కలు చూపించమనండి. నాకు సర్క్యులేట్ చేశారు అని చెప్పేసి అబద్ధాలు ఆడటం ఎంతవరకు సబబండి? పచ్చి అబద్ధం కదండి అది. ఒక ఐఏఎస్ స్థాయిలో ఉండి ఒక పెద్ద ఉద్యోగం చేస్తూ ఇంత పచ్చి అబద్ధం ఎట్లా ఆడతారని చెప్పండి. నేనైతే ఆడనండి, ఉన్నది ఉన్నట్టే నేను చెబుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, ఆయన ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అబద్ధాలనేది దయచేసి కమిషనర్ గారు మీరు ఆడొద్దు. మీరు ఎక్కడున్నా సరే నేను చెబుతున్నా, ఈ బుడమేరుకు సంబంధించి మీరు ఒక్క రూపాయితో సహా మీరు లెక్క చెప్పాల్సిందే. మీ చేత మేము చెప్పిస్తాం. ఒకవేళ మీరు చెప్పడానికి ప్రయత్నం చేయకపోయినా కూడా న్యాయస్థానం ద్వారా మీకు తప్పకుండా మీ చేత మేము లెక్క చెప్పిస్తాం. అది మేము ఆల్రెడీ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారికి చెప్పాం. మేము అనుకుంటా ఉన్నాం ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని చెప్పేసి, లేకపోతే డిప్యూటీ సీఎం గారు స్పందిస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం, మేము భావిస్తూ ఉన్నాం. అది మేము దాని తర్వాత కొంత సమయం తీసుకొని న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధం చేస్తానికి కూడా ఆల్రెడీ మేము ప్రిపేర్ అవుతున్నాం. తప్పకుండా కమిషనరు దోచేసిన సొమ్ము మొత్తాన్ని మేము ఆయన చేత మేము కక్కిస్తాం. ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం. రేపు ఉదయం 11 నుంచి 2 గంటల వరకు ఏడే ఉంటా.
శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. నిర్మాణ పనుల వలన వాహనాల రాకపోకలకి ఇబ్బందులు లేకుండా అరండల్పేట, బ్రాడీపేటలో రోడ్ల మీద ఆక్రమణలు యుద్ధ ప్రాతిపదికన తొలగించడానికి ఆయా ప్రాంతాల్లో రోడ్ల మరమ్మతును చేపట్టడానికి చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక ఇంజనీరింగ్ అధికారుల్ని ఆదేశించారు. బుధవారం అరండల్పేట 1వ లైన్, బ్రాడీపేట 1, 4వ లైన్, అలాగనే లాడ్జీ సెంటర్ నుంచి బ్రాడీపేట వైపుగా కంకరగుంట RUB వచ్చే మార్గం, డొంగరోడ్డు తదితర ప్రాంతాల్లో జీఎంసీ పట్టణ ప్రణాళిక ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పర్యటించి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. ఆర్ఓబీ నిర్మాణ పనులు ప్రారంభమైతే ట్రాఫిక్ సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం ఉన్నందువలన రోడ్ల ఆక్రమణల తొలగింపు, రోడ్ల మరమ్మతుల్ని తక్షణమే చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు.
ఆపేస్తే ఇంకా ఇంకెవరికి ఇబ్బంది ఉండదు.
దాదాపు 20 డేస్ అయిపోయింది, ఆగిపోయి వర్క్స్ వాల్యూబుల్.
కాంట్రాక్టర్ను ఇంజనీరు తగాదాడుకొని
మొత్తం అయిపోయింది.
ఒకవైపు కూటమి నాయకులు, ఎమ్మెల్యేలు స్వయంగా బడా పారిశ్రామికవేత్తల్ని కమిషన్ల కోసం బెదిరిస్తూ, మరొక వైపు పెట్టుబడులు పెట్టమని ప్రాధేయపడితే వారెలా ముందుకొస్తారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ సూటిగా ప్రశ్నించారు. పెట్టుబడుల ఆకర్షణ కోసం అంటూ దావోస్ వెళ్లిన తండ్రి కొడుకులు పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సానుకూల పరిస్థితి ఉందా అన్న విషయాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు బొంబాయి నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు. హనీ ట్రాప్ పేరొందినటువంటి జత్వాని అనేటువంటి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి జిందాల్ని వేధించి ఆయన పైన నిందారోపణ చేసి ఆయన పైన కేసులు వేసి ఆయన్ని రాష్ట్రం నుండి పారిపోయేలాగా తరిమేలాగా అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఈ 50,500 కోట్ల రూపాయల పెట్టుబడులు ఏమైపోయాయో తెలీదు.
రమారమి 9,000 కోట్ల రూపాయలతో స్టీల్ ప్లాంట్ నిర్మాణం అర్ధాంతరంగా మధ్యలోనే ఆగిపోయేటువంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితికి వెళ్ళినటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది.
వసంతరాయపురంలో వాకింగ్ ట్రాక్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి డిమాండ్ చేశారు. జీజీహెచ్ అభివృద్ధి కమిటీ చొరవతో నిధులు సేకరణ బాగా జరుగుతుందని, అలాగనే దీనిని సిపిఐ హర్షిస్తుందని చెప్పారు. కానీ ప్రభుత్వ సమగ్ర వైద్యశాలకు వెల్ఫేర్ సెంటర్లో కేటాయించిన 6 ఎకరాల స్థలంలో హాస్పిటల్ నిర్మాణం వెంటనే చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు. స్థానిక ప్రజల ఆకాంక్ష మేరకు హాస్పిటల్ నిర్మాణం చేపట్టి వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని మాల్యాద్రి సూచించారు.
వివిధ రూపాల్లో దాని అభివృద్ధి కోసం అభివృద్ధి కమిటీ అంతా కూడా ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు, అట్లాగే నగరానికి సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు అభివృద్ధి కమిటీలో ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. కానీ ఏదైతే 6 ఎకరాలు వెల్ఫేర్ సెంటర్లో ఆసుపత్రి కేటాయించారో దానికి కూడా 96 లక్షల రూపాయలతో పాటు వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కడటానికి మరి టెండర్లు పిలిచారు. కానీ మరి దానికంటే ముందు హాస్పిటల్ నిర్మాణం చేపడితే బాగుండేది. హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలని సిపిఐగా అట్లాగే స్థానిక ప్రజల మరి కోరిక మేరకు ఆడున్న పరిస్థితులన్నీ కూడా హాస్పిటల్ నిర్మాణం అయితే చేపడితే బాగుంటుంది. కానీ అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టడం వల్ల గతంలో ఏదైతే అసహ్య కార్యకలాపాలు జరపడం, మరి ముగ్గురు మర్డర్ ప్రయత్నం అటెండ్ మర్డర్లు కూడా జరిగి ఒకళ్ళు చనిపోవడం కూడా జరిగింది గతంలో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.